జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గోమాతకు పెట్టవలసిన ఆహారం, వాటి ఫలితాలు. బియ్యం పిండి బెల్లం కొంచెం నీటిలో కలిపి పెడితే ప్రశాంతత. బెల్లం రాగిపిండి కొంచెం నీటిలో కలిపి పెడితే దారిద్ర్యము తొలగును. బంగాళదుంపలు ఉడికించినవి పెడితే నరఘోష నివారణ. క్యారెట్ వ్యాపార అభివృద్ధి. పాలకూర ఐశ్వర్య ప్రాప్తి. దోసకాయలు శత్రు నివారణ. టమోటోలు వివాహ ప్రాప్తి. వంకాయలు సంతాన ప్రాప్తి. అరటి పండ్లు ఉన్నత పదవి. బెండకాయలు మనోధైర్యం. దొండకాయలు మానసిక ప్రశాంతత. శనగపిండి బెల్లం కొంచెం నీటితో కలిపి పెడితే కోర్టు వ్యవహారాలు జయం. బెల్లం జొన్నపిండి కొంచెం నీటిలో కలిపి పెడితే తెలివితేటలు పెరుగును. మినపపిండి బెల్లం కొంచెం నీటిలో కలిపి పెడితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి. గోధుమ పిండి బెల్లం కొంచెం నీటిలో కలిపి పెడితే ఉద్యోగ ప్రాప్తి. ఉలువలు 5 గంటలు నానబెట్టి పెడితే వృత్తినందు నిలకడ. బొబ్బర్లు 5 గంటలు నానబెట్టి పెడితే ధనాభివృద్ధి. గోధుమలు 5 గంటలు నానబెట్టి పెడితే కీర్తి పెరుగుదల. పెసలు 5 గంటలు నాని పెడితే విద్యాభివృద్ధి. ఛాయా పెసరపప్పు 5 గంటలు నానబెట్టి పెడితే ఇంద్రియ నిగ్రహం. కందులు 5 గంటలు నానబెట్టి పెడితే కోపం తగ్గును. శనగలు 5 గంటలు నానబెట్టినవి పెడితే ఆధ్యాత్మిక చింతన. కందిపప్పు 5 గంటలు నానబెట్టి పెడితే రుణ విముక్తి. మినప్పప్పు 5 గంటలు నానబెట్టి పెడితే ఆరోగ్య ప్రాప్తి. పచ్చశనగపప్పు 5 గంటలు నానబెడితే కుటుంబ కలతలు తొలగును. పొట్టు పెసరపప్పు 5 గంటలు నానబెట్టి పెడితే బుద్ధి కుశలత, విద్యాభివృద్ధి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.